Hi hello welcome back to my YouTube channel. So ఈరోజు మేము సంక్రాంతి సెలవులకి మా అత్తయ్య గారింటికి వచ్చామండి. సో మా అత్తయ్య గారి Home tour, మా మా ఊళ్ళో మా అత్తయ్య గారి వాళ్ళ ఇల్లు Home tour చేద్దామని అనుకున్నాను. సో ఇది అండి మా అత్తయ్య గారి ఇల్లు. ప్రతి సంక్రాంతికి యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అత్తయ్య వాళ్ళ సంక్రాంతి పండుగ కీడు పండుగ అని చేయరు. కానీ ఈసారి మా మామయ్య వాళ్ళ తమ్ముడి మనవడిది పుట్టింటికాయల ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇంకా సిక్స్టీన్త్ ఫంక్షన్ పెట్టుకున్నాం. అమ్మవారి అమ్మవారిది జాతర ఉంటుంది, గుత్తి బాటసంకులం అమ్మవారు. సో జాతర ఉంది, అందుకనేసి మేము గుంటకల్కి వచ్చేసాం మా అత్తగారు వాళ్ళ ఇంటికి. ఇదిగోండి మా అబ్బాయి నేను ఎక్కడ ఉంటే అక్కడ, నేను ఎక్కడ వీడియో తీస్తుంటే అక్కడే నా వెనకాలే తిరుగుతున్నాడు. ఇది అండి మా అత్తయ్య గారి ఇల్లు మెయిన్ ఎంట్రన్స్. పైన టూ రూమ్స్ ఉన్నాయి, కింద వన్ బిహెచ్కే లాగా అనమాట. అంటే మన ఊళ్ళలో ఎలా ఉంటుందండి మంచిగా. సో ముందర ప్లేస్, వేప చెట్టు, బాగా ఆడుకోవడానికి మన విలేజెస్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూడండి ముందర అంతా కూడా ఎంత బాగుందో. ఇది వేపాకు చెట్టు అన్నమాట, వేపాకు చెట్టు. ఇవన్నీ ఇదిగో ఊళ్ళల్లో ఇంకా సందులు ఇవన్నీ ఉంటాయి కదా, అరుస్తూనే ఉంటారు. బయట ఏదో కుక్క సౌండ్ వస్తుంది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట, లోపలికి వెళ్తున్నాము. ఇదిగో మా పాప అక్కడ ఏమో చేస్తుంది, మా అత్తయ్య మామయ్య కూర్చొని సీరియల్స్ చూస్తున్నారు. ఇంకా వాళ్ళకి ఈవినింగ్ అయ్యేసరికి సీరియల్సే కదండి చూస్తారు ఊళ్ళల్లో. ఇది హాలు, అటు దేవుని రూమ్ ఉందండి. అంటే దేవుని రూమ్ కమ్ వంటగది, వంటగదిలోనే దేవుని రూమ్ పెట్టుకున్నారు. ఇది ఇది వంటగది అనమాట యాక్చువల్గా. ఇది ఇవన్నీ నీట్గా ప్లాట్ఫామ్స్ అన్నీ నీట్గా మా అత్తయ్య బాగానే ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇదిగో దేవుని కట్ట సపరేట్గా ఉంది, ఇదంతా గ్యాస్ కట్ట అనమాట. సో అప్పట్లోనే మాకు కొంచెం ఇవి వుడ్ వర్క్ లాంటివి చేసి సెమీ వుడ్ వర్క్ లాగా చేయించారు. ఇలా సామాన్లు అన్నీ పెట్టేసుకుని ఈవినింగ్ అన్నీ శుక్రవారము దీపారాధన చేసేసాము. సో ఇలా మొత్తం ఏమన్నా ఆర్గనైజింగ్ మాత్రం నీట్గా పెట్టుకున్నారు మా అత్తయ్య గారు. ఇది వంటగది, వంటగదిలోనే పక్కన సపరేట్ దేవుని రూమ్ అనమాట. సో తర్వాత హాల్ నుంచి లోపలికి అక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, సింగిల్ బెడ్రూము. పైన టూ రూమ్స్ ఉన్నాయి. సో మా హస్బెండ్ వాళ్ళ మా హస్బెండ్ మా హస్బెండ్కి సిస్టర్ వాళ్ళు ఇద్దరు అనమాట. సో మేము వచ్చినప్పుడు మేము పైన ఉంటాము. ఇదండి హాల్. ఇంకా మా అత్తయ్య వాళ్ళు టీవీ చూస్తున్నారు, మా పాప ఏదో వాళ్ళతో ముచ్చట్లు చెప్తుంది. చూడండి మా వాడు నేను ఎక్కడ వీడియో తీస్తే అక్కడికి నేను బెడ్రూమ్లోకి వెళ్తున్నాను. సో బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఇది బెడ్రూమ్ అండి. ఇలా మంచాలు వేసుకొని పడుకుంటాం అనమాట. యాక్చువల్గా మేము ఒక్కరం వస్తే బెడ్రూమ్లో. సో ఇప్పుడే దిగాము, అందుకే మా లగేజ్లు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇది యాక్చువల్గా టీవీ స్టాండ్ లాగా ఉండే, అది తీసేసి గోడ వాళ్ళకే టీవీని అటాచ్ చేశారు. బీరువా, ఇక్కడ కూడా చిన్న కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది లోపల, ఓన్లీ బాత్రూమ్ అనమాట. మన ఊళ్ళో ఎలా అంటే ఈ టాయిలెట్స్, వెస్ట్రన్ టాయిలెట్స్ కానీ ఇవి కానీ ఇంట్లో ఉండవు. ఇంట్లో ఓన్లీ స్నానాలకి మాత్రమే ఉంటాయి, ఎప్పుడు కాంపౌండ్లోనే ఉంటాయి. ఇదిగోండి ఇది బెడ్రూమ్లోకి నుంచి హాల్, హాలు బెడ్రూము కిచెన్ అంతే, మూడే అనమాట. సో మన ఊళ్ళల్లో ఎప్పుడైనా ఇదిగోండి మా మ్యారేజ్ ఫోటో అనమాట.
ఇది మా కోడలు, మేనకోడలు. ఇది మా మ్యారేజ్ అప్పుడు గ్రూప్ ఫోటో. మా ఫొటోస్ ఎక్కువగా ఉంటాయి మా అత్తగారి ఇంట్లో. మా ఆయన చూడండి వస్తున్నారు. మా పాప వెనకాలే, మా వెనకాలే తిరుగుతూ ఉంది. ఇది మిద్దె పైన అండి. యాక్చువల్గా మిద్దె పైన టూ రూమ్స్ ఉంటాయి. బయట టాయిలెట్స్ ఉంది, బాత్రూమ్ టాయిలెట్స్ ఉన్నాయి. సో పైనుంచి వ్యూ ఇట్లా ఉంటుందండి మాది హౌస్. కింద సింగిల్ బెడ్రూమ్ వన్ బిహెచ్కే, పైన టూ రూమ్స్ వేసారనమాట మేము వచ్చినప్పుడు ఉండడానికి. మా వేప చెట్టు, చల్లని గాలి, ఎయిర్, ప్యూర్ ఎయిర్, బాగా భలే హ్యాపీగా ఉంటుంది. పైన రేక్స్ రేకులు వేయించారు. అంటే అప్పట్లో కొంచెం ఫైనాన్షియల్గా సరిగా లేక రూమ్స్ మాకు ఇద్దరికి చెరొక రూమ్ లాగా అనమాట మేము వచ్చినప్పుడు. ఇదిగోండి బాత్రూమ్స్ ఎప్పుడే కానీ మాకు బయట ఉంటాయి అన్నమాట. సో.